Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో బసవయ్య అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. బసవయ్య పరమ మోసగాడు. అవసరాలలో ఉన్నవారికి డబ్బు అప్పుగా ఇచ్చి మోసం చేసి వారి ఆస్తులను రాయించుకుంటూ ఉండేవాడు. అయితే ఆ గ్రామంలో రామయ్య అనే ఒక రైతు ఉన్నాడు. పాపం రామయ్య భార్యకి పెద్ద జబ్బు చేసింది. వైద్యం చేయించడానికి చాలా డబ్బే ఖర్చవుతుంది. కానీ రామయ్య దగ్గర అంత డబ్బు లేదు. అలాంటి వారిని ఎంచుకుని తనే స్వయంగా వెళ్ళి డబ్బు అప్పుగా ఇస్తూ ఉండేవాడు బసవయ్య. అలా రామయ్య వద్దకు కూడా వెళ్ళి, రామయ్య, నీ భార్యకు బాగోలేదంటగా, ఇప్పుడు ఎలా ఉంది అని ఏమీ ఎరగనట్లు అడిగాడు బసవయ్య. ఎలా ఉండటమేంటయ్యా, వైద్యం చేయించాలంటే బోల్డు డబ్బు ఖర్చు అవుతుందంట. నా దగ్గరేమో అంత డబ్బు లేదు. తెలిసిన వాళ్ళందరినీ అడిగి చూశాను, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర లేవని చెప్పి ఉత్త చేతులే చూపించారయ్యా. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని బాధగా చెప్పాడు రామయ్య. అదేంటి రామయ్య, నేను లేనా? నన్ను అడిగితే నేనివ్వనా? ఎంత కావాలేంటి అని అడిగాడు బసవయ్య. అది ఉన్నారు గాని అని ఆలోచించసాగాడు రామయ్య. ఎందుకంటే ఊళ్ళో అందరికీ తెలుసు బసవయ్య గురించి. అందుకే ఎవ్వరూ బసవయ్యను అప్పు అడిగేవారు కాదు. ఇప్పుడు ఇతని దగ్గర తీసుకోవాలా వద్దా? తీసుకున్నానంటే నా ఆస్తంతా కాజేస్తాడు. ఏం చేయాలి? సరే, బసవయ్య దగ్గర తీసుకోకుండా ఉందామా అన్నా నాకు ఇంకా ఇచ్చేవారు ఎవ్వరూ లేరు. వైద్యం చేయించటం ఆలస్యమయ్యిందో నా భార్య చనిపోతుంది. సరే, ఏదైతే అదవుతుందిలే, బసవయ్య దగ్గర అప్పు తీసుకుందాం అని మనసులో అనుకుని వైద్యానికి ఎంత ఖర్చు అవుతుందో బసవయ్యకు చెప్పేశాడు రామయ్య. అంత డబ్బు ఇచ్చేసి, సరే రామయ్య, రేపు ఉదయమే పట్నం తీసుకువెళ్ళి వైద్యం చేయించేసేయ్ అని ఇంటికి వెళ్ళిపోయాడు బసవయ్య. సరిగ్గా ఉదయం పట్నానికి బయలుదేరుతూ ఉండగా పత్రాలను తీసుకుని అక్కడకు వచ్చాడు బసవయ్య. వచ్చి, రామయ్య, నువ్వు నా దగ్గర అప్పు తీసుకున్నట్లుగా పత్రం రాశాను గాని వేలిముద్ర వేసి వెళ్ళు అన్నాడు బసవయ్య. అమ్మో, ఇప్పుడా? అందులో ఏం రాశాడో ఏమో, నాకేమో చదవటం రాదు. ఎవరికైనా చూపిద్దామా అంటే ఇప్పుడు అసలు సమయం కూడా లేదు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వేస్తానంటే, అంటే నేనైతే నీకు డబ్బు ఇవ్వాలి గాని నువ్వైతే నన్ను నమ్మి వేలిముద్ర వెయ్యవా అని చెప్పి డబ్బు వెనక్కి తీసుకుంటాడేమో.
అమ్మో, అలా గనక జరిగితే నా భార్య మరణిస్తుంది, ఆహాహా వేలిముద్ర వేసేస్తాను అని మనసులో అనుకుని బసవయ్య ఎక్కడ చెప్తే అక్కడ వేలిముద్ర వేసేసి భార్యను తీసుకుని పట్నానికి వెళ్ళిపోయాడు రామయ్య. అయితే బసవయ్య ఆ పత్రంలో ఏమని రాశాడంటే, 6 నెలలలోపు బాకీ తీర్చకపోతే గనుక నా ఇల్లు బసవయ్య గారి సొంతమవుతుంది అని రాసి ఉంది. అలా 6 నెలల తరువాత రామయ్య బాకీ తీర్చనందున పత్రంలో రాసినట్లుగా ఆ ఇంటిని స్వాధీనం చేసేసుకున్నాడు బసవయ్య. అలా ఊళ్ళో అందరినీ మోసం చేస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అదే గ్రామంలో నాగయ్య అనే ఒక రైతు ఉన్నాడు. నాగయ్యకి 1 ఎకరం భూమి ఉంది. తన భూమిలోనే వ్యవసాయం చేస్తూ వచ్చిన డబ్బులో నుంచి కొంత వెనకేసి ఆ డబ్బుతో కూతురి పెళ్లి చేయాలనుకున్నాడు. తీరా కూతురి పెళ్లి కుదిరి ఇంకొక 2 రోజులలో వివాహమనగా కట్నం కోసమని దాచిన డబ్బు దొంగలు దొంగతనం చేసేశారు. ఇక కూతురి పెళ్లి ఆగిపోతుందన్న బాధలో నాగయ్య కుటుంబం ఉంది. ఆ సమయంలోనే బసవయ్య నాగయ్య ఇంటికి వెళ్ళి, నాగయ్య, కట్నం డబ్బులు నేను అప్పుగా ఇస్తాను గాని నువ్వు కూతురు పెళ్లి చేసేయి ఆపకుండా అని కట్నం డబ్బులు అప్పుగా ఇచ్చాడు బసవయ్య. బసవయ్య మోసగాడని తెలిసినా సరే ఆ సమయంలో దేవుడిలాగా కనిపించాడు నాగయ్యకి. బసవయ్య గారు, మీకు శతకోటి ధన్యవాదాలండి. మీ డబ్బు మీకు వడ్డీతో సహా పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తానండి. ఒకవేళ అలా జరగని పక్షంలో నా చర్మంతో మీకు చెప్పులు కుట్టించైనా సరే నా బాకీ తీర్చుకుంటానయ్యా అని కూతురు పెళ్లి జరుగుతుందన్న ఆనందంలో అన్నాడు నాగయ్య. ఆ ఆనందంలోనే బసవయ్య రాసుకువచ్చిన పత్రాల మీద వెనక ముందు ఆలోచించకుండా వేలిముద్రలు కూడా వేసేశాడు. అలా 6 నెలలు గడిచిపోయాయి. 6 నెలల తరువాత, నాగయ్య, నా బాకీ వడ్డీతో సహా తీరుస్తావా, లేదంటే నీ ఎకరం భూమి నా పేరున పెడతావా అని అడిగాడు బసవయ్య. అయ్యా, అంత డబ్బు ఇప్పుడు నా దగ్గర లేదు. అలా అని చెప్పి మీరిచ్చిన డబ్బుకి ఎకరం భూమి ఎలా రాస్తానయ్యా? కాస్త గడువివ్వండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను వడ్డీతో సహా అని బ్రతిమలాడసాగాడు నాగయ్య. అదేంటి నాగయ్య, ఇప్పుడు కొత్తగా అడుగుతున్నావు? పత్రంలో అదేగా రాసింది. 6 నెలలలోపు బాకీ తీర్చకపోతే నా ఎకరం భూమి గాని లేదంటే నా చర్మంతో కుట్టిన చెప్పులు గాని ఇస్తానని. ఒప్పుకునేగా వేలిముద్ర వేశావు. ఎకరం భూమన్నా ఇవ్వు, లేదంటే నీ చర్మంతో చెప్పులన్నా కుట్టించి ఇవ్వు అన్నాడు బసవయ్య. ఎకరం భూమి ఎలా ఇస్తానయ్యా? నా చర్మంతో చెప్పులే కుట్టించి ఇస్తాను అన్నాడు నాగయ్య. చర్మంతో చెప్పులు కుట్టించి ఇవ్వలేడనే గదా అది రాసింది. తీరా చూస్తే వీడేంటి చర్మంతో చెప్పులు కుట్టించి ఇస్తానంటాడు ఆడి బొందలే, కాస్త చర్మం ఒలిచేసరికే వాడి ప్రాణం పోతుంది. దాంతో ఇక చర్మంతో చెప్పులు కుట్టించి ఇవ్వలేను, నా ఎకరం భూమి తీసేసుకో అంటాడు అని మనసులో అనుకుని, సరే నాగయ్య, నీ చర్మంతో నాకు చెప్పులు కుట్టించి ఇచ్చేసేయి, నీ బాకీ తీరిపోయిందని చెప్పి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాడు బసవయ్య. నాగయ్య గబగబా ఇంట్లోకి వెళ్ళి కొత్త చెప్పుల జత తీసుకువచ్చి, ఇదిగోండి నా చర్మంతో చెప్పులు కుట్టించాను, తీసుకోండి, నా బాకీ ఇక తీరిపోయినట్లే అని బసవయ్య చేతిలో చెప్పుల జత పెట్టాడు నాగయ్య. ఏం నాగయ్య, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? ఈ చెప్పులు నీ చర్మంతో కుట్టించినవా లేదంటే జంతు చర్మంతో కుట్టించినవా తెలుసుకోలేనంత అమాయకుణ్ణి అనుకుంటున్నావా? నీ చర్మంతో కుట్టించిన చెప్పులైతేనే బాకీ తీరినట్లు, అంతేగాని జంతు చర్మంతో కుట్టించిన చెప్పులైతే కాదు అన్నాడు బసవయ్య. బసవయ్య గారు, నేను చెప్పులు కుట్టించుకుందామని జంతు చర్మం కొనుక్కొచ్చుకున్నాను. అప్పుడు ఆ చర్మం నాదే అవుతుందిగా, అందుకే నా చర్మంతో కుట్టించిన చెప్పులు నీకు ఇచ్చాను, నా బాకీ తీరినట్లే అన్నాడు నాగయ్య. ఏ నీకేమైనా పిచ్చి ఏమన్నా పట్టిందా? అది నీ చర్మం ఎట్లా అవుతుంది? నీ చర్మం అంటే నీ ఒంటి మీద ఉన్న చర్మంతో కుట్టించి ఇవ్వాలి. అలా ఇవ్వలేని పక్షంలో నీ ఎకరం భూమి నాకు ఇచ్చేసేయి, లేదంటేనా నేను ఇప్పుడే గ్రామాధికారి గారి వద్దకు వెళతాను, పత్రం చూపిస్తాను, అప్పుడు ఆయనే న్యాయం చెప్తారు అనుకుంటూ గ్రామాధికారి గారి వద్దకు బయలుదేరబోయాడు బసవయ్య. ఆ వెళ్ళండి వెళ్ళండి, ఆయన పత్రం చూసిన తర్వాత న్యాయం నా వైపే ఉందని చెప్తారు అన్నాడు నాగయ్య. ఎందుకు చెప్తారు అన్నాడు బసవయ్య. ఎందుకా? నా ఒంటి మీద ఉన్న చర్మం ఒలిచి చెప్పులు కుట్టించి ఇస్తానని రాసి ఉంటే అప్పుడు న్యాయం నీ వైపు ఉండేది. అలా కాకుండా నా చర్మంతో చెప్పులు కుట్టించి ఇస్తానని రాసి ఉంది అంటే న్యాయం నా వైపే ఉందిగా అన్నాడు నాగయ్య. ఇక గ్రామాధికారి గారి వద్దకు వెళ్ళినా లాభం లేదని తెలుసుకుని తన మోసం పారనందుకు బాధతో వెళ్ళిపోయాడు బసవయ్య. గ్రామాధికారి గారు, బసవయ్య మోసాన్ని ముందుగానే మీరు పసిగట్టి నాకు ఏం చెయ్యాలో చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలయ్యా. మీరు చెప్పినట్లే చేశాను. బసవయ్య ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని ఆనందంగా గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు నాగయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.